కలుపుకొని చేప పెట్టుకొని, అదేవిధంగా వంకాయ ముక్క పెట్టుకొని మంచి ముద్ద చేసుకొని.
నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మస్తుగా ఉన్నా. మీరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నేను చూసేయండి, చిన్న చేపలు వంకాయ కాంబినేషన్లో మంచి కూర చేసుకోబోతున్నాను.
చేపలుసు కాకపోతే చింతకాయ పచ్చడమ్మా. నీ చేత్తో ఏది చేసినా బ్రహ్మాండంగా ఉంటుంది.
చిన్న చేపలు వంకాయ కూర చాలా బాగుంటుంది. ఈ కూరను ఎలా చేస్తానో మీరు కూడా చూసేయండి. ఫ్రెండ్స్, ముందుగా చిన్న చేపలకి ఉప్పు కారం పట్టించుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, వచ్చేసి వీటిని ఇర్లం పరకలు అంటారు. ఇవి చాలా బాగుంటాయి. ఇవి క్లీన్ చేయడం కొంచెం రిస్క్ తోటి ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ముందుగాల వీటికి ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ఈ మొత్తాన్ని కలిపేసుకుందాం. నేను ఉప్పు కారం మాత్రమే వేసాను, ఏమీ వేయలేదు. మిగతావి తాలింపులో వేసుకోవాలి. ఈ కలుపుకున్న చేపల్ని కొద్దిసేపు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కూర చేసుకోనికి పొయ్యి వెలిగించుకొని గిన్నె పెట్టుకున్నాను. ఇప్పుడు కూరకు సరిపడా నూనె పోసుకుందాం. ఇందులో సన్నగా తరిగిన 2 మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో 2 రెమ్మల కరివేపాకు వేసుకుందాం.
ఒక స్పూన్ పసుపు వేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులో వంకాయలు వేసుకుందాం. నేను ముళ్ళ వంకాయలు తీసుకున్నాను. వీటిని ఈ విధంగా ఘాట్లు పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ వంకాయలు వేసి కొద్దిసేపు నూనెలో మగ్గించుకుందాం. చిన్న చేపలు తొందరగా ఉడికిపోతాయి, ఎక్కువ టైం పట్టదు. వంకాయలు కొద్దిసేపు మగ్గించుకుందాం. వంకాయలు కొద్దిగా మగ్గిపోయినాయి. ఈ విధంగా మగ్గించుకోవడం వల్ల వంకాయలు మంచి టేస్ట్ వస్తాయి. ఇప్పుడు ఇందులో చింతపండు రసం పోసుకుందాం. పెద్ద నిమ్మకాయ అంత చింతపండుని ముందుగానే నానబెట్టి ఉంచాను. ఇప్పుడు చింతపండు రసం పోసుకుందాం. ఇందులో కొద్దిగా నీళ్లు పోసుకుందాం. మూత పెట్టేసుకొని ఈ పులుసుని మరిగించుకుందాం. పులుసు మరిగిపోతుంది. ఇప్పుడు ఇందులో చిన్న చేపలు వేసుకుందాం. ఒకసారి మొత్తాన్ని కలిపేసుకుందాం. ఉప్పు కారం సరిపోయాయో లేదో చూసుకుందాం. ఉప్పు కారం కరెక్ట్గా సరిపోలేదు. ఉప్పు పట్టిద్ది, కారం పట్టిద్ది, మళ్ళీ వేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పు, రుచికి తగ్గట్టుగా కారం వేసుకుందాం. ఇందులోనే వేయించి నూరు పెట్టుకున్న జీలకర్ర మెంతుల పొడి వేసుకుందాం. కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాం. ఒకసారి మొత్తాన్ని కలిపేసుకుందాం. కొద్దిగా కొబ్బరి పొడి వేసుకుందాం. 4 పచ్చిమిర్చి చీలికలు వేసుకుందాం. మూత పెట్టేసుకొని పావు గంట సేపు ఉడికించుకుందాం. మనకు ఎంతో టేస్టీ అయిన వంకాయ చిన్న చేపల పులుసు రెడీ అయిపోయింది. ఈ లోపు ఎవరైనా మన వీడియోకి లైక్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేయండి. ఫ్రెండ్స్, కూర ఉడికిపోయి ఉంటుంది. ఒకసారి చూసేద్దాం ఎలా ఉందో. వావ్,
వావ్.
చూడనీకైతే చాలా కలర్ఫుల్గా ఉంది, మంచిగా ఉడికిపోయింది పర్ఫెక్ట్గా. వంకాయ ముక్కలు కూడా చూడండి మంచిగా ఉడికిపోయినాయి.
వంకాయ ముక్కలుగా వంకాయలు.
ఇప్పుడు నువ్వు ఏమన్నావు?
<laughs> వంకాయలు కూడా చూడండి మంచిగా ఉడికిపోయినాయి. ముక్కలు కూడా చెక్కు చెదరలేదు. లాస్ట్ అండ్ ఫైనల్లో గుప్పెడు కొత్తిమీర వేసుకుందాం.
ఒక క్లాత్ తీసుకొని ఒక్కసారి కలుపుకుందాం. ఓకే, మూత పెట్టేసుకుందాం. పొయ్యి బంద్ చేసుకుంటున్నా. మనకైతే ఎంతో టేస్టీగా ఉండే చిన్న చేపల వంకాయ పులుసు రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి టేస్టింగ్ టైం, అది కూడా
ఎక్కడ ఎక్కడ ఎక్కడ?
చూసేయండి.
చిన్న చేపలు గుత్తి వంకాయ కూర అండి. ఈ వాసనకే నోట్లో లాలాజలం ఊరుతుంది, ఆకలి అవుతుంది. ఒక పట్టు పట్టేద్దాం, ఓకేనా? మంచిగా అన్నం పెట్టుకొని గుత్తి వంకాయ చిన్న chepala Kura వేసుకొని మంచిగా కలిపేసుకుందాం. ఇర్లం చేప మంచిగా చేపల పులుసు కలుపుకొని చేప పెట్టుకొని అదేవిధంగా వంకాయ ముక్క పెట్టుకొని మంచి ముద్ద చేసుకొని అబ్బా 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 అబ్బా, ఏ మాటకు ఆ మాట అండి. చిన్న చేపల టేస్టు మామూలు కూడా అద్దరిపోయింది. ఎన్నిసార్లు తిన్నా బోరు కొట్టని కూర ఉందంటే అది చిన్న చేపల కూరే. మంచిగా కలుపుకొని ముద్దకొక పరక పెట్టుకొని ముద్దకొక చిన్న చేప పెట్టుకొని తింటుంటే ఉంటుందండి, మామూలుగా ఉండదు, అద్దరిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వంకాయలు కూడా గుత్తొక్క టైపు చేసుకున్నాం. వంకాయలు కూడా ఒక పట్టు పడదాం, ఓకే.
ఉప్పు కారం మసాలాలు చింతపండు రసంలో ఉడికిందిగా, మామూలు. తప్పకుండా మీరు ట్రై చేయండి. చిన్న చేపలు వంకాయ కూర, వంకాయలు వేసుకోవచ్చు, లేకపోతే గుత్తి వంకాయల టైప్ కూడా వేసుకొని కొత్తగా ట్రై చేయండి, అద్దరిపోతుంది. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.